ఈ భారీ ఎత్తైన చెట్టు ఫ్రెండ్స్, ఇది చాలా భారీ ఎత్తైన చెట్టు.
ఇగో దీనికి కూడా ఉన్నాయి మా, దీనికి కూడా ఉంది.
దీన్ని ఎక్కిపోయాలంటే చాలా బలవంతులు కావాలి.
బుడ్డమల్లి ఎక్కాల్సిందే.
నా లాంటి వాడు అయితేనే దీన్ని ఎక్కగలుగుతారు ఫ్రెండ్స్.
రే
ఈ ఇట్లాంటి చెట్టు నేను చాలా ఎక్కాను ఫ్రెండ్స్.
రే
సాయి చెప్పు Sai, welcome back to our channel అని
నాకు అది రాదు, ఇంగ్లీష్ రాదురా.
నేను చెప్పిన welcome back to our channel.
నేను చెప్తాలే, నువ్వు ఊరికి వస్తాను, లిప్ moment ఇచ్చే నేను చెప్తా.
Welcome to
ఓకే చెప్పు, ఇంకేదో చెప్తే
హాయ్ గాయస్,
తాడి చెట్లు ఏ చెట్లు,
బాటిల్
ఇదే మా ఊరు మాసాపేట.
పని వాళ్ళు ఎలా
తాడి చెట్టు కాడికి మొదట్లేకి జూ చెట్టు ఉంది కాబట్టి మనోడు అక్కడ దాకా ఎక్కి కోస్తాడు. అమ్మా ఎన్నో చాలా ఉపయోగకరము తాటి చెట్లు. తాటి చెట్లు కాపాడుకోవాలి మనం. చేతకాయ సరైన పదుల్లో ఉందన్నమాట. ఇరవై కాయలు ఇచ్చిన
తలా కాయ ఇచ్చిన మాకేం మిగలదు.
తాటికాయలు గుట్ట చూడొచ్చు. తాటికాయలకు వస్తే ఒక సంబరం అనమాట, అది ఒక అనుభూతి చెప్పలేము. కాదు ఆశ్చర్యార్థకం అనమాట. ఫేస్ కట్ ఇది, రెండు కళ్ళు, ఇది నోరు. తీయగుంది
తీయగుంది.
రైట్ సైడ్ ఉండకాకుండా నా సైడ్
ఏయ్ నీకు
ఊరికి ఇచ్చేలా పెట్టాయి నీకు నీకిత్తు వాడు నాకు కావాలంటాడు, ఇరు ముందు నాకు కావాలంటాడు. కట్టి కూడా ఇది మేనా ఇది లేదన్నమాట.
నూరు కత్తి నూరు
నువ్వు శాశ్వత ఏం చేస్తున్నావు?
నే సిద్ధం, తాటికాయ సిద్ధం.
కొడవేలే. నువ్వు సాయి చెప్పు Sai, welcome back to our channel అని
నాకు అది రాదు, ఇంగ్లీష్ రాదురా.
నేను చెప్పిన welcome back to our channel.
నేను చెప్తాలే, నువ్వు ఊరికి వస్తాను, లిప్ moment ఇచ్చే నేను చెప్తా.
welcome to
ఓకే చెప్పు, ఇంకేదో చెప్తే.
హాయ్ గాయస్,
ఈరోజు మనం తాటికాయలు పోయిపోతున్నాం.
ఈరోజు మనం తాటికాయలు కోయబోతున్నాం. తాటి చెట్టు అదే చూపి మా మట్ట తాటి చెట్టు. కాయలు కనిపించలేదని ఫీల్ అవ్వమాకండి, కనిపిస్తాయి కోసినప్పుడు.
దించినాక కనిపిస్తాయి, దించినాక
ఆయన మా ఊరి లీడరు హరికృష్ణ రాగిపాటి.
పొలిటికల్ పొలిటికల్ లీడర్
ఈడు మనోజ్ కుమార్ పెట్లూరి.
మూడే
వాళ్ళు సిగ్గుపడుతుండాలి, తల దించగాకు, తల ఎత్తుకొని నిలబడు.
అది కూడా బాలు వాళ్ళ అంగడి దగ్గరికి వస్తున్నాం.
ఏ బస్తాలు తీసి పెట్టుకోరా, కింద బట్ట వాళ్ళు ఎవడే సరే గోవా అన్ని మన అన్ని కోచేయండి, మనం కోసుకున్నాను,
బస్తాలు
నేను కోసి పెట్టాను.
తోట అయితే రెడీ అయిపోయింది. పదహైదు అడుగులు తోటి, తాటి చెట్టు ముప్పై అడుగులు, మధ్యలో మర్రి చెట్టు ఉంది కాబట్టి మా మర్రి చెట్టు ఎక్కువ కోసేది.
వంగినట్టుంది. ఏ రే రే మొదలు దగ్గర దీన్ని
కాయలు కానొస్తున్నాయా?
కాయలు కానొస్తున్నాయి, ఇటు పక్క నుంచి కానొస్తున్నాయి.
కాయలు అయితే ఆకుల మధ్యలో నుంచి కానరావటం లేదు, కింద దించినాక కానొస్తాయి. అక్కడక్కడ కనపడితే మనకి కెమెరాకి కనపడవు. ఇక్కడ కనపడుతుండే చూడండి.
కెమెరాలో చూడండి,
ఆ
బాటిల్ దాపు డే చాపో మళ్ళీ తాటికాయలు కావాలనుకుంటా.
ఏ చెట్లు ఊరు పక్కనే ఉన్నాయన్నమాట మొత్తం ఈ చెట్లు, తాటి చెట్లు, ఏ చెట్లు. ఇదే మా ఊరు మాసాపేట.
పని వాళ్ళు ఎలా
ఇదే మా మాసాపేట వాలంటీరు, ఎక్స్ వాలంటీరు. తాటి చెట్టు కాడికి మొదట్లేకి జూ చెట్టు ఉంది కాబట్టి మనోడు అక్కడ దాకా ఎక్కి కోస్తాడు. కాయలు కానొస్తుండే చూడండి, మనోడు ఎక్కేసిండు పైకి. ఇదో బెనిఫిట్. ఇప్పుడు తాటి చెట్టు పక్కన మర్రి చెట్లు ఉన్నాయంటే మర్రి చెట్లు ఎక్కి కోసుకోవచ్చు.
చుట్టూరు కాయలు వస్తాయి.
ఎక్కేసింది చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అబ్బాయి తాటికాయల కోసం వచ్చాడు.
ఎన్నిసార్లు చెప్తారు.
మూడు రూపాయలు తాటికాయల కోసం. అలా రెండు రూపాయలు ఇటు పెట్టి ఇటు కొట్టాడు.
దోటి అయితే అందిస్తున్నాడు మనోడు,
ఆయన పై నుంచి వచ్చిందిరా.
దోటి అందుకున్నాడు. మీరు చూడొచ్చు క్లియర్గా తాటికాయలు. మనోడు అక్కడికి ఎక్కిండు, అక్కడి నుంచి దోటితో వస్తాడు.
రే.
రే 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 అమ్మా, ఓయ్ ఫోన్ రా ఫోన్ రా, తీసుకున్న వాళ్ళు. ఓయ్ తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి. ఒక తాటి గొల్ల అయితే కింద పడింది, పిల్లలు అట్టే తగులుకున్నారు అనమాట. మొత్తం తీసుకొని వెళ్ళిపోతారు వీళ్ళు. అందరూ వచ్చేస్తారు ఇంకా అడగడానికి కాయలు. ఊరు దగ్గర కోసితే ప్రాబ్లం, కోసిన వీళ్ళకి ఇవ్వాలి. ఒక గొల్ల కింద పడిందో లేదో మొత్తం గీగలాగా తగులుకున్నారు. ఒక గొల్ల అయితే ఉన్నాయి పెద్ద కాయలు, ఇంకా చాలా గొల్లలు ఉన్నాయి. గొల్లన్నీ కోసే టైం పడుద్ది.
ఇదిగో ఈ నుంచి కనిపిస్తుంది చూడు.
ఇక్కడ పిల్లలు చూడండి కింద పడతానే తగులుకుంటారు పిల్ల ఈగల్లాగా. అంటే పిల్లలకి ఇవ్వచ్చు. ఆల్రెడీ కోసం. అసలు తాటి చెట్టు అనేది ఒక అద్భుతం. అది చిన్నప్పటి నుంచి పెద్ద చచ్చిపోయేదాకా మనకు మానవ జాతికి ఎన్నో ప్రయోజనాలను ఇస్తుంటుంది. ఎగ్జాంపుల్ మనకు తాటి పట్ల కావచ్చు, పల్లెటూరులో పందిర్లు వేసుకోవడానికి, మళ్ళీ తాటి కళ్ళుకి, తాటి కాయలకి, తాటి నుంజులకి, తాటి శాఖలకి చాలా ఉపయోగకరము తాటి చెట్లు. తాటి చెట్లు కాపాడుకోవాలి మనం. చూడండి కాయ చూడండి ఎట్టుందో, లేతకాయ సరైన పదునులో ఉందన్నమాట.
లేతకాయ
నీడ ముందుకు కూడా పోవాలా, ఇప్పుడే తినాల్సింది.
కరెక్ట్ ఇప్పుడే తినాల్సింది.
లోతు ఎంత ఎంత ఉంటుందో చూద్దాం మనం.
అబ్బి
పిల్లలు ఒక వంద ఇరవై మంది ఉంటారు. ఇరవై కాయలు ఇచ్చిన
తలా కాయ ఇచ్చిన మాకేం మిగలదు కూడా. నాయన ఇంకొకటి నాయన అయిపోయింది నాయన.
తాటికాయలు గుట్ట అయితే అవుద్ది. పది గొల్లల దాకా అవుతాయి ఇక్కడ.
బాగుంది.
పది గొల్లలు ఉన్నాయి. పెద్ద చెట్టు ఇది, పెద్ద గొల్లల చెట్టే.
భారీ భారీ ఎత్తైన చెట్టు ఫ్రెండ్స్ ఇది.
ఇగో దీనికి కూడా ఉన్నాయి మా, దీనికి కూడా ఉన్నాయి.
చాలా భారీ ఎత్తైన చెట్టు. దీన్ని ఎక్కిపోయాలంటే చాలా బలవంతులు కావాలి.
బుడ్డమలైన ఎక్కాల్సిందే.
అక్క
నా లాంటి వాడు అయితేనే దీన్ని ఎక్కగలుగుతారు ఫ్రెండ్స్.
రే కాళ్ళు అయితే రే కాయలు
ఇట్లాంటి చెట్టు నేను చాలా ఎక్కాను ఫ్రెండ్స్. ఒక వీడియో పెడతాను చూద్దులేండి మీరు కొని.
కాయలేరా అన్నీ.
దానికైతే ఏం చేస్తే బయట పెట్టుకో తిను.
ఉదురుకాయ
జాగ్రత్త సాయి.
ఏ చెయ్యి చెయ్యి ఆడ కింద పెట్టు, కింద పెట్టుకో.
అసలు తాటి చెట్టు ఎక్కేది అనేది ఒక నైపుణ్యం అనమాట. అది అందరి వల్ల కాదు, ఎవరో ఒకరు ఎక్కేవాళ్ళు. ఊర్లో పది మంది ఉంటే దాంతో ఐదు మంది ఎక్కేవాళ్ళు అనమాట తాటి చెట్లు.
వాళ్ళల్లో మా ఊర్లో కుర్రోడు సాయి ఒకడు,
ఈడు మా కేసు కూడా తాటి చెట్లు ఎక్కలేడు.
తినడానికి మనకు వస్తుంది.
నువ్వా?
నేను నేను
వీడు మాత్రం దాన్ని బీకేదానికి పనికి వస్తాడు. ఓ ఎందుకు ఇంకా నుంచి చెయ్యి
నేనైతే ఆ తాటి చెట్లు మొదట్లో దాకా ఎక్కుతా కానీ ఆ పైన గొల్లల పైకి ఎక్కలేను. ఊరి దగ్గరకు వస్తే పిల్లలతో ఇదే సమస్య. అది గొల్ల తెగిపడదో లేదా ఆమెను దూకుతారు కిందకి, ఆ కాయలు వాళ్ళ కాయలు తగులుకుంటాయి. అదే ఇబ్బంది వచ్చింది. నెత్తిన పడితే ఏం తగిలినా ప్రాబ్లమే. తాటికాయలు గుట్ట చూడొచ్చు. తాటికాయలకు వస్తే ఒక సంబరం అనమాట, అది ఒక అనుభూతి చెప్పలేము. ఈ మధ్య మా సైడ్ అయితే ఈ మధ్య మా సైడ్ అయితే నలభై ఆరు డిగ్రీలు పోయింది ఎండ. ఆ ఎండకి ఏం చేయాలో అర్థం కావటంలో ఇళ్ళల్లో అయితే ఉండలేము.
అదే యాభై డిగ్రీలు
ఈ చెట్ల కింద అయితే నీడ సరిగ్గుంది, అందులో తాటికాయలు వస్తున్నాం కాబట్టి ఈ సిచ్యువేషన్ అదిరిపోద్ది ఇప్పుడు తింటుంటే.
తాటికాయలు తింటే సంవత్సరం సంవత్సరానికి ఒకసారి బాగుంటాయి.
ఆ తాటికాయలు కూడా తాగే వాళ్ళకి కూడా బాగుంటది.
విటమిన్స్ బాగా. అరిగాడు ఏ గోల చేసుకోవాలని ఆలోచిస్తాడు.
కాదు, అట్టికాయ పెట్టు, అట్టికాయ పెట్టరా, అట్ట పెట్టాలి, అట్టికాయ పెట్టాలి, అట్ట
అత్తకాయ పెట్టుకుంటారు.
ఓ ఎడ తిన్నా కదా కదా ఇవన్నీ ఎందుకు అట్లా తీసుకుపోతున్నా?
పెట్టాలి.
తినేదేరా ఈడ అది గొల్ల తీసుకోపోతాడు అయ్యాడికా.
ఎడ తిండి
అందరు పిల్లల్ని ఎత్తుకున్నట్టు ఎత్తుకున్నారు. కాయలు అయితే కోసేసినాం, ఇటు పక్క కుప్పేసినాం. రే పిల్లలు కింద పెట్టండి కాయలని, మీకు అందరు నేను కోసిస్తాలే. సాయి ఇంకా ఉండయా?
అన్న ఉన్నా ఇప్పుడు ఆ లెక్కన మాకుండే పిల్లలు మా ఇళ్ళల్లో.
ఫస్ట్ పిల్లలకి అనమాట బోని. పిల్లలు వచ్చిండ్రు కాబట్టి వాళ్ళు కోసి పంపించాలి కాయలు.
ఇద్దరా రా రే వాడికి ఇచ్చిల్లా ఇంకా బో తీసుకో.
కాయలు అయితే కోస్తాను మనోడు సాయి, పైకి ఎక్కి కోసింది మనోడే, ఇక్కడ కిందకి దిగి ఇక్కడ కాయలు కోసేది కూడా మనోడే.
ఇది నువ్వు ఎంత ఎంతో అయిపోతా.
రే ఆగు, ఈ నాలుగు ఆ పొలం వరుస నమ్మకండి.
చూడు ఏం చూడు.
తీసుకో ఇదమ్మా,
ఈ టైంలో నా బాత్రూమ్ వస్తుంది
కోసుకొని తినండి.
ఇగో అయ్యే అయ్యే.
తినరా.
నన్నుది
ఇదో ఇదో
ఇట్లా తిప్పు. కాయతో కోపించుకున్నాం ఒకటి. ఈ కాయ చూడండి, నుంజులు చూడండి, దగ్గర కనపడుతుంది నుంజులు చూడండి. ఇది వచ్చేసి స్మైలింగ్ కాదు, ఆశ్చర్యార్థకం అనమాట. ఫేస్ కట్ ఇది, రెండు కళ్ళు, ఇది నోరు కనపడుతుంది, రెండు కళ్ళు నోరు. ఇది మనుషులు మాత్రం ఉంటాయి అనమాట తాటికాయలు. కొన్ని ఏడుస్తున్నట్టు కొన్ని నవ్వుతున్నట్టు, అవి కూడా మనం పిక్ పిక్లేసి చూపిద్దాం. నేనైతే కాయ తింటున్నా. ఇది ఫస్ట్ టైం వీడియోలో అయినా ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఒక ఫోటో కానీ తాటికాయలు తింటున్నట్టు కోస్తున్నట్టు ఒక వీడియో కూడా తీయలేదు. ఇప్పుడు ఇది తీస్తుంటా, అందుకనమాట ఒక కెమెరా ముందుకు వచ్చి తింటుండా.
తీయగుంది, తీయగుంది, తీయగుంది. అంత లేత కాదు, అంత ముదురు కాదు, మీడియంలో ఉంది. ముదురు ముదురు అంటే పాకానికి వచ్చిన కాయ సరిగ్గుంది. అయితే దోటితో కోసుకున్నాం, ఆఖరికి తింటున్నాం కాయలు. మనోళ్ళంతా తింటున్నాం కాబట్టి కెమెరాతో నేనే తింటున్నా. తింటుంటే ఒక అనుభూతి, ఇవన్నీ ఫ్రీగా వచ్చాయి మనకు. అంటే సిటీల్లో కొన్ని అత్యధ అదేమి అనివార్య పరిస్థితుల వల్ల మనం కొనుక్కుంటామే కానీ పల్లెటూరులో ఇవన్నీ ఫ్రీగానే ఉంటాయి.
చూడు అప్పుడే
ఇంకా ఫ్రీగా ఏరా ముందు ముందు గుంపు కూర్చొని తింటుండు చూడండి.
నా మీద పడుతుంది.
సాయి అయితే కష్టపడుతుండు, అవ్వ అయితే వచ్చి పొక్కులు వస్తుంది.
పిల్లలు ఉట్టుకో
అరే కాలుతో తండ్రి వస్తాయా ప్రేమలే.
ఇచ్చా తిన్నావు కదా, ఒక నిమిషం ఆగు, కాయ తిన్నావు కదా, మీకు పై పైన పోసింది, లేకపోతే వర్క్ కాసేస్తుంది.
వాడు కాయ తిన్నారా కోసేవాడు
మన దీన్ని సైన్ దీన్ని సైన్ ఒక తీసుకుంది.
ఒకటన్నా తినేవాడు.
ఇదో నా చేతికి పట్టుకో, నేను కోసిస్తుంది వీడియోది.
అయ్యా అయ్యా గుద్ద కింద ఉండి మళ్ళీ వస్తుంది కోసుకుని తిను.
ఇదే కొడివేలి
జారిపోతుంది చాలా.
రే ఎత్తిరా రే బాలచంద్ర లే ఆ గొల్ల మీద నుంచి ఇల్లు తలా గొల్ల మీద కూర్చున్నాడు చూడు.
కొడివేలి అట్లేంరా పొలాలు వదులు వస్తుందా? మనం కోయడంలో ఎక్స్పర్ట్, కానీ రోజుల తర్వాత మనకు చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి
కూడి తిన్నట్టున్నాడు.
ఎట పోయాలో అర్థమే కావటం లేదంట.
ఇప్పుడేమో బాగానే కోస్తాం. లక్ష
అబ్బా
ఇది మనోడు. నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకుంది ఒక్కొలుసుకో,
సాయిగాడి సాయిగాడి సాయిగాడికి
నాది పోయి
పట్టుకో పట్టుకో ఇది.
పట్టుకో, వీడియో పట్టుకో, వీడిది
వీడియో
వీడియో అంటది.
నా పక్కన ఎవరు ఉండదు.
తీయరా, ఈ నేను తీస్తా.
ఏ తల ఒక కాయ వచ్చిందా? మొత్తం తినరు కదా, తాటి ముక్కలు అర్థం కదా. బాగా చెప్పను.
ఇట్ట కోయాలన్నమాట తాటికాయ.
అవతలకి ఏంట్రా తిన్నాయి
ఎట్ట కోస్తే నుంజులు కనమాట ఈ ముదిరిపోయిన కాయలు.
అటేసి అవతల అడేసి ఆయన ఆయన ఒప్పుకోడు మళ్ళీ చెట్టు నిన్న మళ్ళీ కూడా చెప్తున్నాడు.
వీడియో రికార్డ్ అవుతుందా? అది సంగతి.
తిని ఎవరు రాడేసింది కాయలు?
ఇది వచ్చేసి స్మైలింగ్ రియాక్షన్.
ఆ ముట్ల ఎవరైనా అంశ తల ఒకటి మనిషికి ఒక కాయ కోయించుకున్నా.
అది ఇది కూడా స్మైల్ కాదు, ఏదో ఆశ్చర్యార్థకం.
అడిసి ఎవరికి అడిసి
నేను ఒకటే నాదే. హాయ్ ఫ్రెండ్స్, నాది.
ఇదో అది పట్టుకో.
తినేసి అడిసి
ఇది పట్టుకో, నీదే కాదు ఇప్పుడు వీడియో తీయాల్సింది నీదే కాదు.
ఇటేరా
ఈ కాలంలో పిల్లలకి పొక్కోలుసుకోండి, ఈ కాలంలో పిల్లలకి పొక్కోలుసుకోండి కూడా రావటం లేదు.
గొడవ లేదు రే, కొడవలేరా రే, గొడవలేరా.
పోయినాయి. నేను మా కాలంలో అయితే మేము ఒలుసుపాను చేతులతో, ఇప్పుడు నేను నోటితో ఒలుస్తున్నా.
రే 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 ఒక గెల కూడా ఉండదు, మొత్తం కోసేది గోవా. అసలు ఏం ఉండి మొత్తం కోసేదే, ఒక గెల ఉండదు, గుడ్డ కింద ఒక గెల కూడా ఉండదు.
కాయ కాయలుగా
మీరు అనుకుంటారు గుడ్డ కింద గెల మాయేదని,
ఏం తీస్తుండా?
అది నిన్ను నిన్ను ముఖం చూస్తుంది.
మీరు చూసుకున్నట్లేదాడ.
ఆ గొల్ల నాదని గుద్దలో పెట్టుకున్నాను.
ఈ కాయ ఒలిసిన అయ్యి నేను కోసిస్తాలే.
కారణం వెళ్ళిపో.
రేలే ఆ గొల్లేరా
ఆయిల్ మంచి కాయలు పో. ఈ టైం తెలగాలి ఏమంటే తెలగాలి ఇస్తా. కళ్ళు లేవు నాకు కావద్దు, నీకు ఇచ్చా.
మనోడు ఏంటి రియాక్షన్?
అవి వాడు పిల్లల
నాకు కావాలి పెట్టుకుంటా
దా ఇట్రా, ఫోటో దిగు.
తీసుకోబావద్దా మనిషి.
మంచిగా
లేరా ఒక నిమిషం ఉండు.
ఫోటో కాదు అంటే వీడియో తీరే.
అటైతే రే లేరా, లే పైకి లే.
దా కాయ ఒలుసుకో నీ కాయ.
రే నువ్వు కూడా లేరా బావా, నువ్వు కూడా లేరా.
నీకు ఏది కావాలంటే దొంగ.
అయితే ఆ గొల్లలో మీరు లే, మధ్యలో మధ్యలో వేయరా చెప్తా.
కాయ నేనే కోసిచ్చా అందరికి. నేను కోస్తాను.
మధ్యలో వీటిల్లో ఏ తీసుకోవాలి తీసుకోబో ఒకటి.
పోమే కోసిస్తారా?
ఉండరా, నేను తీసుకోమని రాయన. అదే తీసుకో. ఆ గొల్ల ఆడేసుకో.
చేత్తోనే లేచిన ఇటు సైడ్ ఉండకాకుండా నా సైడ్
నువ్వు పోతున్నా పో ఇంక పో. ఏయ్ నీకు
ఎవడికి ఇచ్చేలా పెట్టాయి నీకు నీకు ఇస్తే వాడు నాకు కావాలంటాడు, ఇరు ముందు నాకు కావాలంటాడు.
ఎవరికి లేదు కాయలు కోస.
ఫ్రెండ్స్ ఒక సైడ్ నుంచి కోసుకుంటా రావాలి.
మరి మీరు యూట్యూబ్ channel ఏమో కానీ
Hi friends, welcome to my channel.
Reaction చూడండి, ఏ రియాక్షన్ చెప్పండి.
ఆ కాయ అంటే ఏ తింటాడో
బా ఇదిగో
రాకుంటుంది కాయ కాయ
వద్దు, కాయ ఇచ్చాను.
ఇదో ఇది కొట్టు.
కాయలు
పోల్చుకోరా బా.
అది నాటం గోర్లు,
కాయ
ఏళ్ళు కూడా పట్టదు కదా.
ఈ గోర్లు బాగాలే ఉంటాయి. కావురా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందాక చెప్పాడు కదా, ఇప్పుడు అటాగే ట్రై చేశాడు, గొర్రెలతోనే వచ్చేది.
పగిలిపోయినాక పిల్లలు పిల్లలు వస్తాయి కదా.
అర్థం కదా
ఇదే కాయి కోస్తా కాయి.
ఏ మామ ఇటు
రే రే పగిలిపోతుంది రే, నేను వస్తుందా పగిలిపోతుంది. కాయలు ఎందుకు పగలేవు తోరక కాయ పగిలిపోతే పొలం
ఈమన్ పాలు కొడతా.
ఫ్రెండ్స్, కూడా ఇది.
ఇదైతే లోపల పొగ పగిలిపోయింది, ఎట్ అయిపోయింది, నుజ్జు నుజ్జు అయింది.
అరే పక్క దింపు.
జాగ్రత్తగా పగిలిపోతాయి. ఇవి బాగుంటుంది చూడు, అతికి కాడు ఉంది కాయలు బాగుంటుంది.
ఫస్ట్ కోసి బాగుంటాయి ఈ లోతు.
అంతే. ఈ లోతులో కానీ నీకు విషయం అర్థం కాదు, లోతులో కానీ బాగోలేదు, బాగున్నాయి.
తీసుకోవా. లేదు నీ గుర్తు కింద ఉండాలి, మంచి మంచి కాయలా ఉంది. నీ గుర్తు కింద కూడా మంచి కాయ ఉంది, ఒక కాయ కోసేయండి తినేసి నేను బాత్రూమ్ పోతా.
నేను వెళ్ళిపోతాను. ఇంకో ఈ ఎండ చూడు అయిపోయి.
అది ఫ్రెండ్స్ తాటకాయలు కోసుకున్నాం, తిన్నాం, ఇంకా బయలుదేరుతున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అంతే.
మరి.